Good I M C friends. Friends, ఇది మనకి ఒంగోలులోని IMC Mega Ayurveda kendram. ఇక్కడ ఏంటంటే కనుక బస్ స్టాండ్, ఒంగోలు బస్ స్టాండ్లో దిగిన తర్వాత దానికి ఆపోజిట్లో కొంచెం ఒక హండ్రెడ్ మీటర్స్ బై వాక్ చేస్తే రైట్ సైడ్కి ఒక స్ట్రీట్ ఉంటుంది. రైట్ సైడ్ తిరగగానే మళ్ళీ లెఫ్ట్ సైడ్కి సిక్స్టీ ఫీట్ రోడ్ అనేది ఉంది. అక్కడ గుప్తా స్క్వేర్స్ అనే ఒక అపార్ట్ ఒక బిల్డింగ్లో మనకి థర్డ్ ఫ్లోర్లో ఈ ఐఎంసి ఆయుర్వేద కేంద్రం అనేది ఉండడం జరిగింది. మెగా ఆయుర్వేద కేంద్రం ఇది ఒంగోలు. ఒంగోలులో మీకు సరౌండింగ్ ప్లేస్లో ఎవరైతే ఉన్నారో మన ఐఎంసి ప్రొడక్ట్స్ డిస్కౌంట్ కావాలన్నా, అలాగే ఆర్గానిక్ అండ్ నేచురల్ బేస్లో తయారవుతున్న ప్రొడక్ట్స్ కావాలన్నా కూడా ఇక్కడ మనకి స్టోర్ అయితే అవైలబిలిటీ ఉందండి. మీరు అందరూ కూడా చూస్తున్నారు, ప్రతి ఏరియాలోని స్టోర్స్ గురించి అయితే కనుక నేను వీడియోస్ అయితే చేసి పెడుతున్నాను. మీరు ఎవరైతే ఇక్కడ ఐఎంసీలో ఏమేమి దొరుకుతుంది అంటే కనుక నేచురల్ బేస్లో తయారవుతున్న ప్రొడక్ట్స్ అన్నీ దొరుకుతాయి. అవి ఏమిటంటే కనుక మన రోజు వాడుకునే home care, personal care, beauty care, agriculture and veterinary and health care products అనేది అవైలబిలిటీ ఉన్నాయి. చూసారు కదండి, స్టోర్ అయితే చాలా బాగుంది. ఇక్కడ ఎక్స్ట్రాడినరీగా మనకు కావాల్సిన ప్రొడక్ట్స్ అన్ని తీసుకుంటూ వీక్లీ వీక్లీ ఇక్కడ మీటింగ్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది ఇక్కడ ఇటు సైడ్. అలాగే మంత్లీ మీటింగ్స్ కూడా జరగడం జరుగుతుంది. మీరు ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉండి ఐఎంసీ ప్రొడక్ట్స్ కావాలి, ఐఎంసీ ప్రొడక్ట్స్ని డిస్కౌంట్కి తీసుకోవాలంటే కనుక నాకు కాంటాక్ట్ చేయొచ్చు. నా contact number nine six zero three double seven one two one nine. ఇక్కడ లోకల్లో ఎవరైతే వరంగ ఒంగోలు టౌన్ సరౌండింగ్లో ఉన్న లీడర్స్ని కూడా మీకు పరిచయం చేస్తాను. వాళ్ళ యొక్క కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాను. మీరు ఎవరు కాంటాక్ట్ చేసినా సరే మీరు ఐడి తీసుకోవచ్చు. దాంతోపాటుగా ఐఎంసీ ప్రొడక్ట్స్ అనేది నేచురల్ బేస్లో తయారవుతున్న ప్రొడక్ట్స్ డిస్కౌంట్ కూడా తీసుకునే అవకాశం ఉంది. Okay friends, thank you very much. Me Durga Kishore, good I M C. Health care products అన్ని, జ్యూసెస్ ఇవి, అలాగే tablets, dental cream, personal care products అన్ని, అలాగే సిరప్స్, యూరినరం సిరప్స్, కిడ్నీ స్టోన్స్కి, ఫ్యాటీ లివర్ తగ్గడానికి, బ్లడ్ ప్యూరిఫై చేయడానికి అనేది చాలా ఎక్స్ట్రాడినరీ ప్రోడక్ట్. అలాగే తులసి అన్నది మన ఐఎంసీలో హీరో ప్రోడక్ట్. అలాగే గ్యాస్ట్రిక్ ట్రబుల్ తగ్గించడానికి, అలాగే పర్సనల్ కేర్లో చూసుకుంటే బ్యూటీకి సంబంధించి చాలా ప్రొడక్ట్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. బేబీ కేర్ ఉన్నాయి ఇక్కడ అందుబాటులో. దాంతోపాటుగా మనకి ఫుడ్ కేర్ ప్రొడక్ట్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. హోమ్ కేర్ ప్రొడక్ట్స్, ఇలా అన్ని రకాల కేటగిరీస్కి సంబంధించిన ప్రొడక్ట్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి ఇక్కడ స్టోర్లో. మీరు అందరూ కూడా ఒకసారి సందర్శించండి. Thank you.